9వ తరగతి ఉపవాచకం ఆచార్య కొత్తపల్లి జయశంకర్. తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. పాలు పోసుకున్న పజ్జొన్న కంకులల్లా, పైకి పైకి ఎగిరే ఆ పాల పిట్టలల్లా. మీ ఆశయాల వ్రాలు కనిపించే ఆనవాలు, కన్నులలో ఆవేశం కదలాడిన రుద్రుడు, ఆధిపత్య శక్తులపై అతడు వీరభద్రుడు. ఆలోచనల అవసరాన్ని తెలిపిన నిబద్ధుడు, తెలంగాణ కనుగొన్న అతడు మరో బుద్ధుడు. తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. ఉద్యమాగ్ని చల్లారిన విశ్రమించలేదు, వివక్షను నిలదీయుట విస్మరించలేదు. తోడు ఎవరు లేకున్నా తోవ తీసినాడు, ఆంధ్ర వలస పాపాలను రాసి పెట్టినాడు. విద్రోహం మూలాలు విప్పి చెప్పే దీక్ష, విడువని జయశంకరపుడు తెలంగాణ రక్ష. తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. తెలంగాణ వాదాన్ని తీర్చిదిద్దినావు, మారుతున్న తరానికి మార్గం చూపావు. అరువుదేండ్ల తెలంగాణ మనాదివే నీవు, మలిదశ పోరాటానికి పునాదివే నీవు. భావాలను వెదజల్లిన వెల్లువవైనావు, తెలంగాణ పాటలకు పల్లవివైనావు. ఒడిదుడుకులలో చెదరని ధైర్యమిచ్చినావు. తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. పాలు పోసుకున్న పజ్జొన్న కంకులల్లా, పైకి పైకి ఎగిరే ఆ పాల పిట్టలల్లా. మీ ఆశయాలు వ్రాలు కనిపించే ఆనవాలు. తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు.